proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఒక వారం రోజులుగా proddatur నియోజకవర్గంలో లేకపోవడం వలన మిమ్మల్ని అభివృద్ధి కార్యక్రమాలతో పలకరించలేకపోయినా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని, ఆ తల్లి విశాలాక్షిని సందర్శించుకొని ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ సంతోషాన్ని ప్రసాదించమని ప్రార్థన చేసి మళ్ళీ ఈరోజు ఒక వారం తర్వాత మీ ముందుకు ఈశ్వరుని సన్నిధిలో ఎంత సంతోషంగా ఉంటానో ఆ తర్వాత proddatur నియోజకవర్గ ప్రజల సన్నిధిలో అంత ఆనందంగా ఉంటాను నేను. వచ్చిన వెంటనే పలు అభివృద్ధి కార్యక్రమాలతో మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నా. ఈరోజే గోపవరం గ్రామ పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీలో గ్రామ పంచాయతీకి సంబంధించిన రెండు మూడు ఎకరాల స్థలం ఖాళీగా నిరుపయోగంగా ఉండే స్థలాన్ని ఖాళీగా ఉండే స్థలాన్ని ఆ పంచాయతీ ప్రజల యొక్క అభ్యర్థన మేరకు ఒక అందమైన పార్కును తయారు చేసి వారికి అందించబోయడానికి ఈరోజే భూమి పూజ ప్రారంభించి పనిని ప్రారంభించినాం. భూమిని ఎత్తు చేస్తూ ఉన్నాం. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కడతాం. లోపల ఆడవారికి సంబంధించినటువంటి జిమ్ పాయింట్ను, అందరూ వాకింగ్ చేయడానికి కావాల్సిన వాకింగ్ ట్రాకు, పిల్లలకు ఆడుకునేదానికి కావాల్సిన ఆట వస్తువుల పరికరాలను, పచ్చటి గ్రీనరీని, గాంధీ పార్క్ ఏ విధంగా అయితే ఉందో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆ తరహాలో ఆ తరహాను మించి ఒక అందమైన పార్కును తయారు చేయడానికి ఈరోజు పని ప్రారంభించినాం. దీని అంచనా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నుంచి ఐదు కోట్ల రూపాయలు. ఒక గ్రామ పంచాయతీలో ప్రజల కోసం ఐదు కోట్ల రూపాయలతో పార్కు నిర్మించినారు అని అంటే బహుశా రాష్ట్రంలో మేమే ఉంటాం మొట్టమొదట ఒక పంచాయతీ ప్రజల కోసం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కింద రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే యొక్క నాయకత్వంలో నేను నా వారే ఉంటాం. ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ, ఉప సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, స్థానిక నాయకులు కానీ వీరందరి సహాయ సహకారాలతో దాన్ని పూర్తి చేస్తున్నాము. దాని తర్వాత జమ్మలమడుగు ప్రయాణం చేసే రోడ్డులో టీవీ రోడ్ దాటుకొని పోయిన బొల్లవరం దాటిన తర్వాత నూతనంగా ఏర్పడిన ఒక కాలనీ, అది కూడా రాచమల్లు కాలనీని పెట్టుకున్నారు వాళ్ళు. ఆ పేరు కూడా, బోర్డు కూడా నేను కూడా ఎప్పుడు చూడలే, ఈరోజు చూసిన. వారు కూడా నేను వారణాసి పోకముందు అడిగినారు, కొన్ని రోడ్లు కాలువలు కావాలన్నా అని. ఎవరు నన్ను వచ్చి ప్రజలు అడిగినా ఆ ప్రదేశంలోకి పోయి నేను చూసి ఇమ్మీడియట్గా ఆ పనులు చేయడం నాకు అలవాటు. ఈరోజు కూడా వారికి ఇచ్చిన మాట ప్రకారం వారణాసి నుంచి వస్తానే వస్తానని చెప్పినా ఈరోజు కూడా పోయి ఆ కాలనీ కూడా చూసినాం. ఒక మూడు రోడ్లు, కాలువలు, ఒక మెయిన్ డ్రైన్ ఒక అవసరం ఉంది. దాదాపు అది కూడా నాకు తెలిసి ఒక కోటి యాభై లక్షలు అవుతుంది. దాన్ని కూడా సంబంధించిన అధికారులను ఎస్టిమేషన్ తయారు చేయమన్నాం. అది కూడా ప్రారంభం మొదలు పెట్టబోతాం. అరకటవేముల, సోమాపురం గ్రామాలకు సంబంధించిన వారికి ఎప్పటి నుంచో అనాదిగా వారిని బర్నింగ్ చేసే సమస్య, వేధించే సమస్య, వ్యవసాయ భూములకు వ్యవసాయానికి పోవడానికి కావలసిన ఒక వంక మీద కాజ్వే అవసరం. మనుషులు కూడా మరణించినారు. వాటికి కూడా టెండర్ ప్రక్రియకు తెచ్చినాం. రేపో మాపో టెంకాయ కొట్టి దాన్ని కూడా మొదలు పెట్టబోతూ ఉన్నాం. ఇలా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ప్రజల యొక్క సంతోషానికి కావాల్సిన స్థితిని కల్పించడమే నా బాధ్యత. నేను ప్రజలకు మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నాకు ఇంక వేరే జీవితం లేదు ప్రజలారా, మీరు తప్ప నాకు వేరే లోకం లేదు. నాకు కుటుంబమైనా, నా జీవితమైనా, నా సుఖమైనా, నా దుఃఖమైనా, నా విజనైనా, నా ఆలోచనలైనా, నా ధనమైనా, నా స్వార్థమైనా ఒక్కటేమిటి, సర్వము మీరే. ఈ నియోజకవర్గంలోని ప్రజలను ఎంత సంతోషంగా నేను ఉంచగలుగుతానో అదే నా జన్మ చరితార్థం. నా జన్మకు అర్థం కూడా అదే. ఈశ్వరుడు నన్ను పుట్టించడానికి కారణం కూడా ఇదేనేమో. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకోవడానికి వారు నాకు ఇచ్చిన గౌరవాన్ని, వారు నాకు ఇచ్చిన కీర్తి ప్రతిష్టలకు ప్రతిఫలమే వారికి నేను సేవ చేయడం. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలకు కావలసిన మౌలికమైన వసతులను సంపూర్ణంగా అందించేంత వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తా, నిర్విరామంగా పనిచేస్తా. ప్రభుత్వంలోని అన్ని శాఖలను ఉపయోగించి ప్రజలకు కావలసిన వసతులను, అభివృద్ధిని అందిస్తా. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మా సొంత డబ్బులను వెచ్చించడానికి కూడా వెనుకాడం అవసరమైనప్పుడు. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఇచ్చినాం, వేల కోట్ల రూపాయలతో అభివృద్ధిని చేస్తూ ఉన్నాం, వేల కోట్ల రూపాయలతో పేదవారి యొక్క సొంత ఇంటి కలను పూర్తి చేయబోతా ఉన్నాం. రేపు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున వస్తే కొన్ని వేల ఇండ్లు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా ఇంటి బీగాలు ఇస్తాం. గురవై తోటలో ఉండే రెండు కోట్ల రూపాయలతో నాడు నేడు మన బడికి కార్యక్రమం కింద రెండు కోట్ల రూపాయలతో స్కూల్ను బాగు చేసి పిల్లలకు స్కూల్ కానుకగా ఇవ్వబోతున్నాం. ఏడు వందల మంది దివ్యాంగులకు వారికి కావాల్సిన పరికరాలను ఆ రోజు అందించబోతా ఉన్నాం. ఇలా ఒకటేమిటి, ఎన్నో మంచి కార్యక్రమాలతో ప్రతినిత్యం ఈ నియోజకవర్గ ప్రజలను పలకరించడమే నా బాధ్యత. ఈ ఊరిని సంతోషంగా ఉంచడమే నా బాధ్యత. ఈ ఊరిని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడమే నా నాయకత్వానికి చిట్ట చివరిగా మజిలీ. అదే, అంతకంటే వేరేది నాకేమీ లేదు. ఈ ప్రయత్నంలో, ఈ ప్రయాణంలో నాకు తోడుగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అయితే, అంతకంటే ప్రధానంగా తోడుగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న నా పార్టీ కార్యకర్తలు, నాయకులు. వీరు లేకపోతే రాచమల్లు లేడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాచమల్లు బలంగా ఉండడానికి కారణం ప్రజల ప్రేమ ఒకటైతే, రెండవది నా పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్, నాయకులు, వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు, నా పట్ల వారికి ఉండబడినటువంటి అచంచలమైన ప్రేమ, నిబద్ధత పార్టీ పట్ల. ఇదే నన్ను ఇంత దూరం ప్రయాణం చేయించగలిగింది. ఇన్ని విజయాలను పార్టీకి నేను అందించగలిగినా, ఇన్ని ప్రయోజనకరమైన కార్యక్రమాలను ప్రజలకు చేయగలిగినామంటే కారణం నా వారే, నా పార్టీకి సంబంధించిన నా సహచర మిత్రులు, నా సోదరులు, నా చెల్లెళ్ళే. ఇది జగమెరిగిన సత్యం. దేశవ్యాప్తంగా చెప్తా ఉంది ఆంధ్రప్రదేశ్ దేశమంతా. పులివెందుల తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గం, పటిష్టమైనటువంటి నియోజకవర్గం, బలమైనటువంటి క్యాడర్ ఉంది. ఎక్కడే కానీ లుకలుకలు లేవు. చిన్న పెద్ద ఎప్పుడో టీకప్పులో తుఫానులాగా ఒకటో ఆరో అసమ్మతివాదులు ఏదన్నా వచ్చినా కూడా అది మళ్ళీ అన్నదమ్ముల్లాగా సర్దుబాటు అయ్యే పరిస్థితి తప్ప తీవ్ర స్థాయిలో చెప్పుకోదగిన అసమ్మతి కానీ అసమ్మతి నాయకులు కానీ పార్టీకి ఇక్కడ లేరు. ఇంత బాగా పార్టీ పటిష్టంగా ఉంటే బాధ కలిగించే అంశం, జర్నలిజంలో ఏ పత్రికలైతే సత్యానికి సాక్ష్యంగా నిలబడాలనో ఆ పత్రికలు అబద్ధానికి వారసులుగా నిలబడుతున్నారు. అది బాధ కలిగే అంశం.
జర్నలిజంలో ఉండే ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పత్రిక అంటే సత్యానికి సాక్ష్యం. ఈ ప్రపంచంలో నలుమూలలా జరిగే ఎన్నో విషయాలను ప్రజల ముందు ఉంచడానికి, సత్యమైనటువంటి వార్తలను ప్రజల ముందు ఉంచడానికి, ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ప్రజలను చైతన్యపరచడానికి, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలబడడానికి పత్రికలు పనిచేయాల. నాకు తెలిసి అర్థం అదే. పత్రిక అంటే సత్యానికి సాక్ష్యం. కానీ కొన్ని పత్రికలు ఇటువంటి అన్నీ కూడా ఛానల్స్ కానీ అబద్ధానికి వారసులుగా ఉండారు. ఇంతింత పెద్ద కథనాలతో వార్తలను ప్రసారం చేసేదానికి వాళ్ళు కంకణబద్ధులైనారు. ఎవరి కోసం? పత్రికలు ప్రజల కోసం పనిచేస్తున్నాయా, లేకుంటే రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్నాయా? రాజకీయ పార్టీల కోసం పత్రికలు పనిచేయాల్సిన పరిస్థితి మీకు దాపరిస్తే గన దాన్ని పత్రిక అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కరపత్రిక అని పెట్టుకోవచ్చు. ఇది తెలుగుదేశం పార్టీ కరపత్రిక, ఇది మరొక రాజకీయ పార్టీ కరపత్రిక అని పెట్టుకోవచ్చు. మీరు పనిచేయాల్సింది ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభ్యున్నతి కోసం పనిచేయాలా, ఈ సమాజం బాగుండే దానికోసం పనిచేయాలా. తప్పుడు కథనాలతో మననే ప్రొద్దుటూరులో ఒక ఒక కథనం రాసినారు. ఒక కౌన్సిలర్ భోజనానికి పిలిస్తే ఆ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భోజనానికి పిలిస్తే, మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భోజనానికి పోతే భోంచేసేటప్పుడు ఫోటోలు తీసుకోరా? అవి ఏమన్నా విడ్డూరమైనటువంటి విచిత్రమైనటువంటి ఫోటోలు అవి ఏమన్నా కాదు కదా. ఇప్పుడు ఎన్నో స్విమ్మింగ్ పూల్లో లోకేష్ అమ్మాయిలతో స్నానం చేస్తున్నాడంటే అది విడ్డూరం. భోజనానికి పోయి భోజనం చేసేటప్పుడు విడ్డూరం ఏముంది దాంట్లో? వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ భోజనాన్ని పిలిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు భోజనానికి పోతే భోంచేస్తే అక్కడ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయాలకు సంబంధించినటువంటి చర్చ ఏమీ జరగకపోతే అసలు ఇంతింత లాభ అక్షరాలతో ఇంతింత కాలం తయారు చేసి దానికి మళ్ళీ అందమైనటువంటి నామకరణం, రాచమల్లుకు కోటలకు బీటలు బారినాయి, రాచమల్లు కోటకు బీటలు బారినాయి. ఎంత అసత్యము! అదే కౌన్సిలర్లు మళ్ళీ నిన్న కడపకు పోయి ఆంధ్రజ్యోతి విలేకరి దగ్గరే కార్యాలయం దగ్గర పోయి నిరసన వ్యక్తం చేసినారు. అయ్యా ఇదిగో భోజనానికి పోయిన కౌన్సిలర్లు మేమే, మేము భోజనానికి పోతే మీరు ఈ విధంగా రాయడం న్యాయమా? మమ్మల్ని ఏమైనా ఒక మాట అడిగినారా మీరు? మీరు పార్టీకి అసమ్మతివాదులా, ఎమ్మెల్యేకి అసమ్మతివాదులా? భోజనం దగ్గరికి మీరు పోయినప్పుడు అసమ్మతితోనే మీరు పోయినారా? ఏం చర్చ జరిగింది అని మమ్మల్ని మీరు అడిగి మా ద్వారా సమాచారాన్ని తీసుకొని మీరు పత్రికల్లో రాసి ఉంటే బాగుండేది కదా, ఇట్లా రాయడం తప్పు కదా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నలభై మంది కౌన్సిలర్లు అక్కడికి పోయి చైర్మన్తో సహా ఏకవాక్యముతో మీరు రాసిన కథనాలు తప్పు, అని చెప్పి ప్రశ్నిస్తే సమాధానం లేదు. అంతకు మించి ఒక అడుగు ముందుకేసి గట్టిగా మాట్లాడితే అది ప్రజాస్వామ్యంలో విరుద్ధమైన చర్య అవుతుంది, శాంతికి భంగం కలిగించే చర్యలు అవుతాయి. అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు ఎప్పుడు చేపించాడు. నేను ఇప్పుడు కూడా ఆ పత్రికలు కానీ ఏ పత్రికలు కోరుకుండేది అందరి పట్ల సమానంగా ఉండండి. సాక్షి పత్రిక కూడా చెప్తా ఉన్నా, వీరారెడ్డికి కూడా, ఎస్ సాక్షి ఛానల్ కూడా చెప్తా ఉన్నా, ప్రపంచమంతా ఎట్లా నుండి ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు రాచమల్లు అభ్యర్థన, అన్ని పార్టీల పట్ల సమానమైనటువంటి స్థాయిని మీరు కనపరచండి. మంచి చేసిన వార్తను గొప్పగా చూపించండి, చెడ్డ చేసిన దాన్ని వెలుగులోకి తీసుకురండి, ప్రజలకు మేలు చేసేదానికోసం ప్రయత్నం చేయండి. అంతే తప్ప నాకు అనిపిస్తుంది ఒక్కోసారి నిజమే జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 చెప్తా ఉండే మాట నిజం. మాతో కొట్లాడుతుండేది తెలుగుదేశం పార్టీ కాదు, మాతో కొట్లాడుతుండేది ఈ పత్రికలే, ఈ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళే మాతో కొట్లాడుతున్నారు. రాచమల్లు కోటకు బీటలు బారినాయంటే నేను చెప్తా ఉన్న వారికి వెరీ కూల్గా చెప్తాను నేను, రాచమల్లు కోటకు బీటలు ఎప్పుడూ పారవు, బీటలు ఎప్పుడూ పారవు. కారణం, రాచమల్లు రాజకీయ కోటను కుట్రలతోనో మోసాలతోనో స్వార్థముతోనో అబద్ధాలతోనో కోట నిర్మించలే రాచమల్లు. మా అబ్బాయి ఎంపీ కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మా గ్రాండ్ ఫాదర్ ముత్తాత జమీందారు కాదు. అత్యంత సామాన్యమైన రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని, రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో నుంచి వచ్చినటువంటి సగటు మనిషిని నేను. అట్టి మనిషి ఈ స్థాయికి రాగలిగినాడు, ఇంత ప్రేమాభిమానాలు పొందగలిగినాడు ఈ నియోజకవర్గంలో అంటే నా కోట ఎట్లుంటుంది? ప్రేమతో నిర్మించిన నా కోట, త్యాగంతో నిర్మించిన నా కోట, ధైర్యంతో నిర్మించిన నా కోట. ఏ మనిషి అయినా రాజకీయ జీవితంలో ప్రేమతోనూ త్యాగంతోనూ సేవతోనూ ధైర్యంతోనూ నిర్మించి ఉంటాడో ఆ కోటకు బీటలు కాదు కదా, మర పిరంగులు కూడా ఏం చేయలేవు. నేను బాగా చెప్తా ఉన్నా, రాచమల్లు నిర్మించింది కూడా అంతే. అందుకు మించి రాచమల్లు దగ్గర ఏ శక్తి సామర్థ్యాలు ప్రత్యేకంగా చెప్పుకోదగిన ఏమీ లేవు. ఏ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలైతే రాచమల్లు కోటకు బీటలు బారాలని మీరు ఆశిస్తున్నారో బహుశా అది ఈ జన్మలో జరగదనుకుంటానా, బహుశా అది ఈ దఫాకు మీకు అది వర్తించదని అనుకుంటానా నేను. ఇప్పటికైనా నిజాలు రాయండి, నిర్భయంగా నిజాలను ప్రసిద్ధం చేయండి, నాకు అభ్యంతరం లేదు. అబద్ధాల కథనాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి తెలుగుదేశం పార్టీకి లాభం చేకూర్చే ప్రయత్నం చేసే ఇటువంటి సిద్ధాంతాన్ని ఈ పత్రికలు విడనాడాలని చెప్పి నేను కోరుతూ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఐకమత్యంగా, శక్తివంతంగా, బలంగా ఉంది.
బలంగా ఉంది. నేను తెలుగుదేశం పార్టీకి కూడా ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, మీలో ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు టికెట్లకు. ఇక్కడ మా పార్టీలో ఆ పరిస్థితి లేదు. మీరు అసలు టికెట్ ఎవరికో మీరు చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తే కూడా మీ అధిష్టానం మిమ్మల్ని మందలించే పరిస్థితి ఉంది. మేము ఖరారు చేసిన తర్వాతనే మీరు చెప్పుకోవాలా, అంతవరకు తిరుగుతా అనుకోండి అన్నారు. మీరు చెప్పలేరు కూడా. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు పలుమార్లు చెప్పినాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తూ ఉండేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని నేను. మీరు చెప్పగలుగుతారా? మీ పార్టీ మీకు ఆ స్వేచ్ఛనిచ్చిందే? మీకు ఆ స్థాయి నాయకత్వం ఉందా? పందాలు పెట్టుకుంటున్నారు, ప్రవీణ్కి టికెట్ అని, కొండారెడ్డికి టికెట్ అని లక్షల లక్షల పందాలు పెట్టుకుంటున్నారు మీరు. ఇక్కడ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఐకమత్యంగా ఉండాం. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజలకు, జరగబోయే జరుగుతూ ఉండేది జరగబోయేది ఇదే ఈ ప్రెస్ మీట్కి చివరి మాట. నా హృదయమేమో అభివృద్ధి వైపు ఉంది, తెలుగుదేశం పార్టీ నోరేమో విమర్శ వైపు ఉంది, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల చూపుడు వేలేమో ఫ్యాన్ గుర్తుపైన ఉంది. ఇదే సత్యం, ఇదే సత్యం. నా మనస్సు అభివృద్ధి వైపు, తెలుగుదేశం పార్టీ నోరు విమర్శ వైపు, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క చూపుడు వేలు ఫ్యాన్ గుర్తుపైన ఉంది. జరుగుతూ ఉండేది ఇదే, జరగబోయేది కూడా ఇదే. ఇంతకంటే వేరేది ఏమీ జరగదు. మేము నేరుగా ప్రజలను సంక్షేమాన్ని, అభివృద్ధిని, మానవత్వాన్ని ప్రదర్శించి ఉంటే మాకు ఓటేమని అడుగుతున్నాం. మేము సంక్షేమాన్ని అందించకపోయినా, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి అందించకపోయినా, మా మానవతా విలువలతో పది మందికి సహాయపడకపోయినా మమ్మల్ని నిరాకరించండి అని చెప్తున్నాం. మాకు ఓటు వేయొద్దు, ఓడించండి అని చెప్తున్నాం. ధర్మం ఏవైపు ఉంటే, న్యాయం ఏవైపు ఉంటే, నాయకత్వం ఎవరైతే మీకు అందించి ఉంటే పటిష్టంగా వారికి ఓటేమని అడుగుతున్నాం. ఏముంది? Very clear. ఇందులో కన్ఫ్యూజన్ ఏమి లేదు. ఇప్పుడు మీరు చెప్తా ఉండారు రాచమల్లు అవినీతిపరుడని, రాచమల్లు అభివృద్ధి అని అంటున్నాడు. రాచమల్లు అవినీతిపరుడా, రాచమల్లు అభివృద్ధి చేసినాడా? ప్రజలు నిర్ణయిస్తారు. నేను అభివృద్ధి చేసి ఉంటానని ప్రజలు నమ్మితే నన్ను గెలిపిస్తారు. నేను అవినీతి చేసినా అని చెప్పి మీరేది నిజమైతే గన నన్ను ఓడిస్తారు.
నన్ను హింసావాదిగా చూపించే ప్రయత్నం చేస్తారు. నేను మానవతావాదినని చెప్పి నేనంటానా? నేను మానవతావాదినని చెప్పి ప్రజలు విశ్వసిస్తే నన్ను గెలిపిస్తారు. నేను హింసావాదినని మీరు చెప్పిన అబద్ధం నిజం అనుకుంటే గన నన్ను ఓడిస్తారు ప్రజలు. ఇందులో ఎక్కడ ఏం లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు మీకు నాకు. రేపు ఎన్నికలు కూడా నేను ఇట్టే ఓటు అడుగుతా. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు చేతులెత్తి దండం పెట్టి నేను ఓటు అభ్యర్థించే విధానం కూడా ఇదే. నా పార్టీ, నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి పేదరికానికి సహాయపడి ఉంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే యొక్క నాయకత్వం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఈ మనస్సు మానవతా విలువలతో పది మందికి సేవ చేసి ఉంటే, నేను నా జెండా నా పార్టీ వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడి ఉంటే మాకు ఓటేమని అడుగుతాం. సింపుల్. ఇంతగా కలవరపడి ఇంతగా తెగబడి రాస్తున్నారు మీరు వార్తలు. నేను స్పష్టంగా చెప్పినా, అబద్ధాలు రాసే ఏ పత్రిక అయినా పిల్లలు కూడా మాత్రమే పనికొస్తాయి, మరొక దానికి పనికిరావు. ప్లీజ్ ఇప్పటి నుంచైనా పిల్లలు చూడడానికి కాకుండా వార్తలు చదవడానికి కావాల్సిన పద్ధతిలో మీరు వార్తలు రాయమని కోరుతూ సెలవు.